పోలింగ్ బూత్లో సభ్యత్వం చేసేటప్పుడు వాటర్ లిస్టును తీసుకోండి. మన వాటర్ లిస్టులో ముందు మనకు తెలిసిన కుటుంబాలు ఎన్ని ఉన్నాయి, సంఘ ఫ్యామిలీలు ఎన్ని ఉన్నాయి, విశ్వ హిందూ పరిషత్ ఫ్యామిలీలు ఎన్ని ఉన్నాయి, మన కుటుంబ సభ్యులు ఎవరు, మనకి అడిగితే చేసే మిత్రులు ఎవరు. ఈ వాటర్ లిస్ట్ని ఒకసారి అందరూ స్టడీ చేస్తే ఇందులో రెండు వందలు చేయమన్నారు మన పోలింగ్ బూత్లో ఐదారుగురు కార్యకర్తలు ఉంటారు. ఈ ఐదారుగురు కార్యకర్తలు కనీసం ఇరవై మందిని ఇరవై ఐదు మందిని కానీ మనం చేయించడానికి ప్రయత్నం చేసినట్లయితే రెండు వందల సభ్యత్వం ఒక పోలింగ్ బూత్లో అవడానికి అవకాశం ఉంటుంది.